అన్ని దానాలలో అన్నదానం గొప్పది అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ అన్నదాతీభవ அன்னதானம் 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 ஈஹாக்கி பிதானிக்கு பிரிய சன்னிதானம் அன்னதானம் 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 అన్నమే అన్న మే శ్రీహరి అన్న మే భూపిరీ అన్నమాతీ భవ అన్నమాతీ భూతాని అది సృష్టికి పారాణి అన్నమాతీ భవా అన్నరాఖీ భవా దరిద్ర నారాయణ సేవా ధర్మదే బతు్రోవా దరిద్ర నారాయణ సేవాద్రోవా అన్నదా సుఖీ భవా అన్నదా సుఖీ భవానియం నింపితే ఎందుకు దండగా కడుపు నింపితే పండగ అన్నదాసువా అన్నసు భవా ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వ